హాయ్ అండి, మా మమ్మీ బూడిద గుమ్మడికాయ వడియాలు ఎలా చేస్తుందో చూపిస్తాను రండి. బూడిద గుమ్మడికాయ పైన ఉన్న బూడిదంతా నీట్గా క్లీన్ చేసి దాన్ని నేలనేసి ఒకటి కొట్టింది. ఇలా ముక్కలైన తర్వాత చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని దాన్ని గుడ్డలో పెట్టి ముడివేసేసి పైన బరువు పెట్టి ఏమీ తినకుండా మూత పెట్టింది. రాత్రి పడుకునే ముందు అర కేజీ మినపప్పు అయితే నానబెట్టి పడుకుందండి. చక్కగా నానిపోయినాయి. ఇదిగో గుడ్డలో అయితే గుమ్మడికాయ ముక్కలు కట్టింది కదా, ఇవన్నీ వాటర్ పోయి చక్కగా ఆరిపోయి ఉన్నాయి. మినపప్పును కడిగేసి చక్కగా రుబ్బేసిందండి. ఇదిగో ఈ కన్సిస్టెన్సీలో అయితే మినపిండిని రుబ్బుకోవాలని చెప్తుంది అమ్మ. అయితే ఇంకో గుమ్మడికాయ ముక్కల్లోకి మినప్పిండి, పావు కేజీ పచ్చిమిర్చి పేస్టు, పసుపు, సగ్గుబియ్యము, ఉప్పు ఇవన్నీ అయితే కలిపేసి వీటిని బాగా మిక్స్ చేసుకుంటుంది. చూడండి, ఈ కన్సిస్టెన్సీలోకి అయితే రావాలంట. ఇలా ఉండవైతే మనకి చక్కగా ఉంటుందంటండి. అంతే, డాబా పైకి వెళ్ళి మంచి ఎండలో వీటిని వడియాలు పట్టేయాలి. వడియాలు పట్టేటప్పుడు మనం షేప్ కోసం చూసుకోకూడదంటండి, ఎలా వస్తే అలా పట్టేయాలి. ఆ రోజు ఈవినింగ్కే మనం వీటిని గుడ్డను పైకెత్తి అన్నీ తీసుకోవాలి. కింద పచ్చిగా ఉంటుంది. ఒక 2 డేస్ అయితే ఎండలో పెట్టుకోవాలి. అంతే, 2 డేస్కి మనకు గుమ్మడి వడియాలు రెడీ అయిపోతాయండి. నూనెలో వేపించేసుకుని కరకరలాడి వడియాలు పప్పులు వేసుకుందంటే సూపర్.